సాపరకు పోయిన పాత కద్దమ్మ వచ్చేంత వరకు నాకు ఈ చిన్న చిన్న తిప్పలు అయితే తప్పవు. ఎందుకు ఈ మాట అన్నానంటే నిన్న కద్దామని చాయ్ లిప్టీ నిమ్మ అంటే నాకైతే గ్రీన్ టీ అయితే ఇచ్చింది. నిజం చెప్పాలంటే ఈ తిప్పలు నాకు ఒకటికే కాదు, పాత కద్దమ్మ రాకపోతే ఇప్పుడున్న కొత్త కద్దమ్మ కూడా చిన్న చిన్న తిప్పలు అయితే తప్పవు. ఎందుకంటే పని మొత్తం ఆమె మీదే పడి ఆమెకు దిక్కు తెలియడం లేదు. ఆమె ఇచ్చిన గ్రీన్ టీ అయితే ఆమెకి ఇచ్చేసి నేనైతే లిప్టీని అయితే తీసుకొని టిఫిన్ అయితే తినేసి ఇంకొక మేడం అయితే ఫోన్ చేసింది బండి స్టార్ట్ చేయమని. ఎందుకంటే మా మేడం బయటికి వెళ్ళిపోయారు. ఆమెనైతే ఇక్కడ కనిపిస్తున్న ఈ బిల్డింగ్ లో అయితే ఇసి పెట్టేసాను. నన్ను అయితే ఇంటికి అయితే పొమ్మని సాయంత్రం రమ్మన్నారు. ఇంక ఇంటికి రాగానే కద్దామ అయితే ఫోన్ చేసి అన్నం ఎత్తుకోబోదురా అని చెప్పింది. నాకు అన్నం వద్దులేమ్మా కూర అని చెప్పాను. చికెన్ అలాగే సలాడ్ అయితే ఇచ్చారు. నేను అన్నం తీసుకునేటప్పుడు బయటికి వెళ్ళిన మా మేడం అయితే వచ్చింది. నాకు మళ్ళీ డ్యూటీ అయితే పడింది. ఇంకా నా దగ్గర ఉన్న కూర వేసుకొని అన్నం అయితే తినేసాను. మేడం డ్యూటీ చెప్పిన టయానికి ఒకవేళ అన్నం టైం అయితే ఖచ్చితంగా నన్ను అయితే అడుగుతుంది అన్నం తిన్నావా వెంకీ అని. ఒకవేళ తినకపోతే తినేసి బయలుదేరంటది. అన్నం తినేసి మేడం ఇచ్చిన లొకేషన్ అయితే పెట్టుకొని బయలుదేరిన కొద్దిసేపటికి మళ్ళీ మేడం అయితే ఫోన్ చేసి పోవద్దులే రిటర్న్ వచ్చి అని చెప్పారు. రిటర్న్ ఇంటికి వచ్చేసి ఆ మేడం తీసుకురావడానికి ఇంకా టైం ఉంది కదా అని చెప్పి రూమ్ లో ఉన్న సేమియాలు పాలతో అయితే సేమియా పాయసం అయితే చేసా. పాయసం అయితే చేసి అందరికి పెట్టి నేను కూడా కొద్దిగా తిన్నా. ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ చూడాలనుకుంటే కింద లింక్ ఇచ్చిన వెళ్ళి చూడండి.